Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కార్పార్కింగ్ సౌకర్యంతో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. అపార్ట్మెంట్ పరంగా కూడా మనకి న్యూ అపార్ట్మెంట్ అనమాట అండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నున్న ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ ఉన్నాయి, వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుంది అనమాట అండి. సో ఈ ఫ్లాట్ అనమాట మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సో ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నున్న పవర్ గ్రిడ్కి దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది అనమాట. కార్పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా మనకి ఫైవ్ ఇయర్స్ లోపే అవుతుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో మనకి వాకింగ్ ట్రాక్, చుట్టూ కూడా set backs, car parking, lift అన్ని అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది కేవలం ఇరవై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఈ ప్రైస్ నుంచి అది ఇరవై ఒకటి యాభై అవ్వచ్చు, ఇరవై రెండు అవ్వచ్చు, ఇరవై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ తెలియజేస్తే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి లో కాస్ట్లోనే మంచి క్లాస్ ఏరియాలో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీలో ఏదైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.